బ్లడ్ కల్చర్ బాటిల్ గురించి తెలుసుకుందాము. ఈ బ్లడ్ కల్చర్ బాటిల్ అనేవి మనకు సాధారణంగా ఆరు రకాల రంగు కలర్లు అందుబాటులో ఉంటాయి. Pediatric aerobic culture bottle yellow colour cap కలిగి ఉంటుంది. Adult aerobic culture bottle green colour cap కలిగి ఉంటుంది. Anaerobic culture bottle orange colour cap కలిగి ఉంటుంది. Mycobacterium culture bottle black colour cap కలిగి ఉంటుంది. Mycoplasma culture bottle silver colour cap కలిగి ఉంటుంది. Fungal culture bottle blue colour క్యాప్ని కలిగి ఉంటుంది. ఈ బ్లడ్ కల్చర్ బాటిల్లో బ్లడ్ అనేది గడ్డగట్టనీయకుండా ఉండడం కోసము రెండు రకాల రసాయనాలను అనేది మనం ఉపయోగిస్తూ ఉంటాము. అందులో సోడియం పోలియో నిథైల్ సల్ఫేట్ అనే రసాయనము, Thioglycollate, sodium polyethyl sulphate అనే రెండు రకాల రసాయనాలను ఉపయోగించి బ్లడ్ అనేది గడ్డగట్టనీయకుండా ఉండడం కోసం బ్లడ్ కల్చర్ బాటిల్లో ఈ యాంటీకోయాగ్యులెంట్స్ని ఉపయోగిస్తూ ఉంటాము.